హాయ్, హలో, అందరికీ నమస్తే. నాకు ఒక పవన్ కళ్యాణ్ ఒక డైలాగ్ ఉంటుంది సినిమాలో, ఏమనంటే, సింహంతో ఫోటో దిగాలనిపిస్తే ఫోటో దిగు, దగ్గరికి వెళ్ళి చూడాలనిపిస్తే దగ్గరికి వెళ్ళి చూడు, కానీ చనువిచ్చింది కదా అని దాని జూలతో ఆడుకోకు, వేటాడేస్తుంది అని చెప్పి డైలాగ్ అది. అది ఇప్పుడు ఎట్లా అంటే పాకిస్తాన్కి వర్తిస్తుంది అది. ఇండియా సైలెంట్గా ఉంది కదా అని చెప్పేసి కవ్వింపు చర్యలకు దిగితే ఇప్పుడు పాకిస్తాన్ని భూమి పైన ఉంటుందో లేదో అనే పరిస్థితికి వచ్చేసింది. ఎప్పుడైనా కూడా బలమున్నోడు నిశ్శబ్దంగా ఉంటుండంటే వాడికి చేతగాక కాదు, నీతో ఎందుకు పట్టించుకోవడం ఇట్లాంటి వాళ్ళని అని చెప్పి లైట్ తీసుకోవడం. అది గుర్తించకుండా ఎగిరెగిరి పడితే నీ పరిస్థితి అగమ్య గోచరంగా మారుతుంది. ఇప్పుడు చూస్తున్నాం కదా పాకిస్తాన్ పరిస్థితి ఎట్లుందో. ఇండియా సత్తా అంటే అట్లా ఉంటుంది. జై హింద్, జై భారత్, మేరా భారత్ మహాన్. Thank you.